మనిషి శరీర భాగాలు, మనిషి తన యొక్క సొంత శరీర భాగాలు, వాటి మధ్య తేడాలు, ప్రాధాన్యతలు, ప్రత్యేకతలు, విలువలు గురించి ఈరోజు చెప్పుకుంటాం. మనిషి తన యొక్క సొంత నీ అంతకు నీవే నీ శరీర భాగాలనే సమానంగా చూడలేనటువంటి నువ్వు ఇతరులను ఏ విధంగా సమానంగా చూస్తావు? ఇది సాధ్యమా? ఇది ఎవరు ఏర్పాటు చేసుకునింది? మనిషి ఏర్పాటు చేసుకునిందా, లేకపోతే నువ్వు నీ యొక్క దేవుడు ఏర్పాటు చేసుకునిందా? మనిషి యొక్క శరీర భాగాలైనటువంటి తల, చేతులు, కాళ్ళు, కాళ్లకు ప్రత్యేకతలు, ప్రాధాన్యతలు, విలువలు సృష్టించి, తేడాలు సృష్టించి, తల తగిలితే ఒక రకమైనటువంటి విలువ, ప్రత్యేకత, ప్రాధాన్యత, చేతులు తగిలితే ఒక రకమైనటువంటి ప్రత్యేకత, ప్రాధాన్యత, విలువ, తర్వాత కాళ్ళు తగిలితే ఒక రకమైనటువంటి ప్రత్యేకత, ప్రాధాన్యత, విలువ లేనటువంటి తనం ఎవరు ఏర్పాటు చేశారు? మనిషి ఏర్పాటు చేశారా, లేకపోతే నీ దేవుడు ఏర్పాటు చేశాడా? శరీరంలోని ప్రతి భాగం దానికి అనుకూలంగా, దానికి తగ్గట్టుగా, దానికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, ప్రకృతి శక్తి సామర్థ్యాలకు అనుకూలంగా అవి పనిచేస్తాయి. ప్రతి భాగము తన పని తాను చేసుకుంటూ పోతుంది, దానికి ఉన్నటువంటి ప్రకృతి సిద్ధంగా. అటువంటి శక్తి సామర్థ్యాలను, శక్తి సామర్థ్యాలకు తేడాలను చూపి, శక్తులకు యుక్తులకు మధ్య ఉన్నటువంటి శరీర భాగాల యొక్క విలువలను, ప్రత్యేకతలను, ప్రాధాన్యతలను కల్పించి, ఎక్కువ భాగాలు ఎక్కువ మనస్తత్వాలు, తక్కువ మనస్తత్వాలు అనేటువంటి తేడాలను సృష్టించి ఏర్పాటు చేయడము మనిషి తన తనకు తనే ఎంతవరకు సమంజసం? ప్రతి మనిషికి అలవాటు పూర్వకంగా, ఆలోచనల పూర్వకంగా, శక్తి పూర్వకంగా శరీర భాగాలు పనిచేస్తాయే తప్ప ప్రకృతి సిద్ధంగా, విశ్వసిద్ధంగా నిజమైనటువంటి శక్తి సామర్థ్యాలతో పనిచేస్తాయే తప్ప ఎటువంటి భౌతికమైనటువంటి శక్తి సామర్థ్యాలకు వ్యతిరేకంగా ఏ శరీర భాగం కూడా పనిచేయదు. అన్నీ కూడా సహజంగానే పనిచేస్తాయి. వాటి మధ్య తేడాలు ఎప్పటికీ భౌతికంగా ఏర్పాటు చేసుకోలేదు. కానీ మనిషి మాత్రము శరీర భాగాలకు ప్రత్యేకతలను, ప్రాధాన్యతలను, విలువలను చూపి వాటికి మధ్య తేడాలను చూపడము జరిగింది. తలేమో పవిత్రమైనటువంటిదిగా, కాళ్ళేమో అపవిత్రమైనటువంటివిగా, అందులో మరి ఎడమ చేతికి ఒక విలువ, కుడి చేతికి ఒక విలువ, ప్రాధాన్యతలు, ప్రత్యేకతలు, విలువలను ఏర్పాటు చేసి వ్యవహారాలు కొనసాగించడము ఎంతవరకు సమంజసం? అవి మనిషి ఏర్పాటు చేసుకున్నటువంటివా, లేకపోతే నీ దేవుడు ఏర్పాటు చేసినటువంటివా? అటువంటి తేడాలు నీ యొక్క శరీర భాగాల పైన అవి ఏ ఒక్కటి పని చేయకపోయినా కూడా నీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో నీకై నీవే విలువలను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. కాబట్టి మనిషి యొక్క శరీర భాగాలను సహజంగాను, విశ్వసిద్ధంగాను, నిజంగాను అన్ని సమాన భాగాలను సమానంగా చూడడము మనిషి నేర్చుకోవాలే తప్ప వాటికి మధ్య తేడాలను చూపడము ఎంతవరకు సమంజసం కాదు అని చెప్పేసి ప్రతి మనిషి తెలుసుకోవాల్సినటువంటి అవసరము, బాధ్యత, అవగాహన, అభిప్రాయము, ఆలోచనను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. Thank you. Nurrepresentative S R K Murthy.